అండ్ ఎప్పుడు ఎప్పుడియో చీరలు, నిజానికి నేను ఈ మధ్య నాకు కాస్త బద్ధకం ఎక్కువ అయిపోయింది. అసలు అట్లే ఉన్నాయి బట్టలు అన్నీ కూడా, నేను ఏవి కూడా స్టిచ్చింగ్ జోలికే పోవట్లేదు. సో అప్పుడు అప్పుడు తీసుకున్న శారీస్ అన్నీ కూడా సో ఫాల్కి ఇచ్చిన అన్నమాట, ఫాల్కి, బ్లౌజ్ స్టిచ్చింగ్స్కి అట్లా. ఇంకా ఈ చీర ఏమో ఆన్లైన్లో తీసుకున్నా, థౌజండ్ ఫిఫ్టీ చాలా. ఇది three months around three months అవుతుంది, చూపించలేదు మీకు కూడాను. థౌజండ్ ఫిఫ్టీ పడింది ఇది ఆన్లైన్లో తీసుకున్న ఈ శారీ వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నా, ఇది సిక్స్ ఫిఫ్టీ పడింది. అన్నీ ఫాల్స్కి ఇచ్చిన అనమాట. సో ఇది ఇది ఒక చీర, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీకే తీసుకున్నా, ఆఫర్లో వచ్చినాయి. ఆన్లైన్ ఇప్పుడు ఈ మధ్య షాప్ల కంటే మనం ఆన్లైన్లోనే ఎక్కువ రేటు కొంచెం రీజనబుల్ ఉంటున్నాయి కాబట్టి షాప్కి వెళ్ళే ప్రసక్తే లేదు. ఇది ఎప్పుడో తీసుకున్నా, అప్పుడు ఎప్పుడో టూ త్రీ మంత్స్ బ్యాక్. ఇది కూడా ఫాల్ చేయించుకున్నా అన్నమాట. దీనిపైన బ్లౌజ్ మా అక్క కుట్టింది, ఇంకా నా వరకు రాలేదు, అది వచ్చినప్పుడు చూపిస్తా. ఇది కూడా ఒకసారి చూపించిన అనుకుంటున్నా. ఇది కూడా షాప్ ఓపెనింగ్ ఏ షేక్ చేయట షాప్ ఓపెనింగ్ పోతే తీసుకున్నా, ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో పడింది ఇది. దీని బ్లౌజ్ కూడా మా అక్కనే కుట్టింది. ఇంకా అది అది కూడా నా వరకు ఈ రెండు బ్లౌజులు రీచ్ అవ్వలేదు, అయినప్పుడు చూపిస్తా. ఇంకా అలాగా ఒకటి రెండు బ్లౌజులు ఏమో స్టిచ్చింగ్ చేయించిన చూపిస్తా. ఇదన్నమాట బ్లౌజ్, రన్నింగ్ వచ్చింది ఒకదానికి, ఇదేమో ఆపోజిట్లో వచ్చింది. వేసుకొని చూస్తే కొంచెం ఐడియా ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో అనుకుంటే ఈరోజు కుదిరింది. సో అంతే, చూద్దాం. నెక్స్ట్ అయితే లక్కీ గాడు బర్త్డే కూడా వస్తుంది. లక్కీ బర్త్డే కూడా మంచి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేపియాలా ఏం చేపియాలా అని చెప్పేసి చూస్తా. సో ఇది ఎప్పటి నుంచో బద్ధకంగా ఉన్నదైతే ఇది మొత్తానికి ఇవాళ కుదిరింది నాకు. ఆ ఫాల్స్ బీరువాల్లో పెట్టి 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 అట్లనే ఉండిపోయింది. ఎందుకురా కెమెరా పట్టుకొని కెమెరా ముందు వేలాడుతున్నావు ధీరజ్? ట్యూషన్ టైం అయింది, చక్కగా నడు. ట్యూషన్ టైం అయింది, ఏవో చాలు. అండ్ ఇంకా ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి లక్కీ తల్లి కూడా తినిపించేసి, ఇంకా ధీరజ్ అయితే కొంచెం ఎర్లీ మార్నింగ్ ఎయిట్కే ఎయిట్ ట్వంటీకే స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి నా ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఇంకా నేను మా ఆయనేమో బయటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని హ్యాండ్ వాష్ అంటే అక్కడ సింక్స్ ఉంటాయి కదా, సింక్ హ్యాండ్ వాష్ స్టాండ్ అవన్నీ కూడా చూద్దామని చెప్పేసి ఇంకా ఇద్దరం అయితే బయటికి వెళ్ళాము, కొన్ని చూసినాము. ఈ వేటికి రేట్ ఎంత ఉంది, కాస్ట్ ఎంత ఉంది, ఏంటిది అని చెప్పేసి ఏదైతే సెట్ అవుతుందని కొన్ని చూసినాము. ఇంకా చూసేసి రిటర్న్ అయిపోయినాం. ఇంకా నేనేం టిఫిన్ చేయలేదు, ఆకలి అవుతుంది కానీ ఇంకా అప్పటికే ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అయిపోయింది. ఇంకా నేనైతే లెవెన్ థర్టీ ట్వెల్వ్కే డైరెక్ట్గా అన్నం తింటాను సంగతి తెలుసు కదా. ఇంకా అందుకనే ఇంకా వచ్చేటప్పుడు దారిలో మా ఇంటి దగ్గర నుంచి అంటే కొంచెం షార్ట్ కట్లో ఉందన్నమాట. అక్కడైతే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండరు, పైగా కా చాలా రోజులైంది కాసేపు కారన్న డ్రైవింగ్ చేస్తా అంటే మా ఆయన నా చేతికి స్టీరింగ్ ఇచ్చిండు. బట్ చాలా రోజుల తర్వాత నేను ఈ మధ్యకాలంలో అసలు కారు నడిపిందే లేదు. చాలా ఇష్టపడి నేర్చుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో అది కొంచెం మా ఆయన నేర్పిస్తే ఇంకొంచెం డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి అలా అలా కొంచెంగా నేర్చుకున్నది. బట్ నాకు చాలా ఇష్టము. ఒక పక్కన భయం కూడా కొంచెం అయితే ఉంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా నడుపుతూ ఉంటే మనకు అది ప్రాక్టీస్ అవుతుంది. బట్ అది ఇంకా బయటికి వెళ్ళినప్పుడైతే లక్కీ హోల్సేల్లో డైపర్స్ అని చెప్పేసి ఇంకా అట్లా కొన్ని కొన్ని పనులు ఉంటే అన్ని పనులన్నీ చేసుకొని అయితే రిటర్న్ అయిపోయినాం అనమాట. అంటే ఆన్లైన్లో డైపర్స్కి బయట రీసెల్లర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర డైపర్స్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చెప్పేసి చెక్ చేశాను. బట్ నాకేమనిపించిందంటే ఈ రీలే రీసెల్లర్స్ కంటే నాకు ఆన్లైన్నే కొంచెం క్వాలిటీ థిక్నెస్ ఎక్కువ అనిపించింది. ఏమో మరి నేను నాకు అవే నచ్చినాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఇంట్లో కావాల్సినవి కొన్ని కొన్ని అక్కడ ఇక్కడ కొన్ని అన్నీ చెక్ చేసుకొని ఇంకా రిటర్న్ వచ్చేసినాము. ఇక్కడ నుంచి కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ మాదే అన్నమాట. షార్ట్ కట్లో దేవిఆర్ అని చెప్పేసి అక్కడ నుంచి కొంచెం బ్యా బ్యాక్ సైడ్ నుంచి అయితే కొంచెం ఇదంతా ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. ఇంకా అలాగా మొత్తానికైతే ఇంటి దగ్గర కలర్ వర్క్ నడుస్తుంది. అసలు కొత్త ఇంట్లో కలర్ ఎలా జరిగింది, ఎంత మోసం జరిగిందో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు ఇట్లాంటి చూ నా అసలు మోసపోకండి కలర్ వేసే వాళ్ళ దగ్గర. సో మేము వచ్చేసి ఫస్ట్ ఏమంటారు, ఫస్ట్ కోటింగ్ లప్పము, సెకండ్ కోటింగ్ ఇవన్నీ అయిపోయినాయి, పేపర్ ర్యాపింగ్ కూడా అయిపోయింది. దాని తర్వాత ఫస్ట్ కోటింగ్ కలర్ అయిపోయిన తర్వాత కూడా గోడ మీద మొత్తం ఇట్లా గీతలే కనిపిస్తున్నాయి. ఎందుకు అని చెప్పేసి నేను అబ్జర్వ్ చేస్తే ఇంకా మా ఆయనకు చెప్పిన అన్నమాట, ఈ గోడలకు అంతా ఇట్లా లైన్స్ లైన్స్ ఎందుకు ఉన్నాయి, అంత సాఫ్ట్గా ఉండాలి కదా, పేపర్ వేసిన తర్వాత కూడా నువ్వు ఇదంతా ఎందుకు ఇలా ఉందంటే మా ఆయన అప్పుడు అబ్జర్వేషన్ చేసి ఇంకా వాళ్ళ ఓనర్ అంటే నేను అప్పటికే రెండు మూడు సార్లు క్వశ్చన్ చేసిన కలర్ వేసే వాళ్ళని, ఏంటి ఇట్లా ఎందుకు లైన్స్ ఉందంటే, ఏం మీరు బేఫికర్ మేడం బేఫికర్, ఏం టెన్షన్ పడకండి, సెకండ్ కోటింగ్లో అంతా పోతుంది అని చెప్పేసి అంత మోసం చేసిరు అనమాట. అది సెకండ్ కోటింగ్ వేసిన తర్వాత కూడా ఆ గీతలు పోవట్లేదు, ఆ వాల్స్తో ఆ గీతలు అన్నీ అట్లే ఉన్నాయి. ఇంకేం చేస్తాం చెప్పండి, మన క్లాసే కదా. మళ్ళీ ఇప్పుడు పేపర్ కోసం అని చెప్పేసి మళ్ళీ లపం రాసి ఏదేదో దాని పేర్లేమో నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు, మళ్ళీ రాసి మళ్ళీ పేపర్ చేస్తారంట. అది మనకే కదా, ఆల్రెడీ ఒక్క బకెట్ ట్వంటీ థౌజండ్ ఏమో ఉంటుందంట కలరు. ఇప్పుడు ఇరవై వేలు లాసు.
ఇంకేం చేస్తాను చెప్పండి. అండ్ రీసెంట్గా అయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే ఇంకా యూపీవీసీ విండోస్ కూడా వేయించాము.
విండోస్ కూడా వేయించాము.
అండ్ ఇంకా విండోస్ అయితే పెంట్ హౌస్కి, గ్రౌండ్ ఫ్లోర్కి అన్నిటికీ ఆర్డర్ ఇచ్చాం బేసిక్గా. బట్ అమౌంట్ బడ్జెట్ అంతా అడ్జస్ట్ అవుతలేదని చూద్దాం చూసుకొని ఇద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పెంట్ హౌస్ వరకే అంతా క్లియర్ చేస్తున్నాము. ఎందుకంటే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతే పెంట్ హౌస్కి షిఫ్ట్ అయిపోదామని కాన్సెప్ట్తోని పెంట్ హౌస్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ కలర్ వల్ల అయితే ఇంత మోసం చేసిరు, ఇంత లాస్ చేసిరు అన్నమాట ఎవరైనా వర్కర్స్. ఒకటి చెప్పాలంటే మా ఆయన డైలీ చూస్తూ ఉంటాడు, డైలీ వెళ్తూ ఉంటాడు, కానీ నేను అబ్జర్వ్ చేసినంత మా ఆయన అయితే అసలు అబ్జర్వ్ చేయరు. ఈ ఒక్క విషయంలో కాదు, చాలా విషయాల్లోనే ఇలాగే అన్నమాట. ఇలా మొత్తము ఏ గోడ చూసినా అన్ని గీతలు గీతలే. బట్ ఏం చేస్తాం, వాళ్ళు ఇంత చేస్తారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు కానీ వాళ్ళకి తెలియాలి, మనకంటే ఎక్కువ వాళ్ళకి తెలిసి ఉండాలి. మనం అసలు ఏ నేను ఏ ఈ వర్కర్ అనే కాదండి, ఏ వర్కర్ వచ్చినా కానీ ఏదైనా చెప్పినామనుకోండి, మీరు బేఫికర్ ఉండండి మేడం, లాస్ట్ వరకు అన్నీ క్లియర్ అయిపోతాయి అంటారు. లాస్ట్కి మనకు హ్యాండ్ ఇస్తారన్నమాట. ఏం చేస్తాను, నమ్మకంతో ఒక పని అప్పగించినప్పుడు ఇట్లా చేయకూడదు. ఇప్పుడు ఇరవై వేలు లాస్ అయింది, ఒక బకెట్ కాదు. ఇప్పుడు మేము కింద అంటే మేము ఉండడానికి కింద డబుల్ బెడ్రూమ్ ఫ్లోర్ ఉంది చూసారా, దానికి కూడా సేమ్ యాజ్ it ఈస్గా అన్ని లైన్స్ గీతలు మొత్తం అట్లా గలీజ్గా కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, ఎంతని ఇప్పుడు వాళ్ళు మనకే లాస్ కదా, వాళ్ళది ఏం పోతుంది చెప్పండి. ఇంకా అదే అన్నమాట. నేను ఇంటి దగ్గరికి వెళ్తే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఒక్క గోడ ప్రతిదీ కూడా నేను బాగా అబ్జర్వ్ చేసి చేస్తానన్నమాట. ఇంకా అప్పటికే నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ సర్లే నువ్వు ఏమనకు జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మా ఆయన కూడా అన్నమాట. బట్ అది కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఇరవై ఇరవై వేలు లాస్ అంటే ఇప్పటికే చాలా చాలా ఎక్కువగా పెట్టేసిన బడ్జెట్ ఇంటికి, అది మనకే తెలుస్తుంది కాబట్టి ఇంకేమంటాం చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఏమనలేని కక్కలేక మింగలేని సిచ్యువేషన్ అన్నమాట. అండ్ ఇంకా ఇది నెక్స్ట్ యాక్చువల్గా ఇది two days three days videos ఒక వీడియోలే అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నా ఫ్రెండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను లేసి వచ్చే వరకు ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంది నా కోసము. ఇంకా పైగా ఫ్రూట్స్ ఏం లేకుంటే బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్ అయితే పెట్టేసిన. అది కూడా చెప్పింది చెప్పినట్టు ఎంత క్యూట్గా వింటుందో మాట. ఇది తింటావా అంటే ఊ అంటది, అది తింటావా అంటే ఊ అంటది. భలే వేస్తున్నాయి అసలు. ఒక్కొక్కసారి అవి సింక్ అయిపోతున్నాయా లేకపోతే వాళ్ళకి అర్థమవుతుందా నాకు ఏం అర్థం కాకుండా ఉంది. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇప్పుడు ఏమన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం కాబట్టి మొత్తం అవే రీసౌండ్, ఒక బండి తర్వాత ఇంకో బండి, ఆ పాటలు గోల గోల ఉంది.
గోల గోల ఉంది.
ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే రీసౌండ్ వస్తూనే ఉన్నాయి సాంగ్స్. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేస్తే నైట్ ఎయిట్ వరకు ఇదే గోల కంటిన్యూస్గా ఎలక్షన్ ప్రచారం కాబట్టి అసలు వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేని సిచ్యువేషన్ కూడా ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్న యూట్యూబర్స్కి అయితే కొంచెం ఇబ్బంది. రాత్రైనా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇంకా లేదంటే ఎర్లీ మార్నింగ్ అయినా ఇచ్చుకోవాలి. డే టైంలో ఇస్తామంటే అసలు కుదరనే కుదరదు. ఆల్రెడీ నేను ఇస్తా ఉంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్లు వస్తూనే ఉన్నాయి.
సో అదనమాట. ఇంకా చాలా నాకైతే ఈ చెప్తున్నాను కదండి, అసలు వర్క్ ప్రెషర్ ఎక్కువైపోతుంది ఈ మధ్యలో. వర్క్లు అసలు ఏదైనా కానీ అసలు అవ్వట్లేదు, చాలా కష్టంగా ఉంది. దానికి తోడు నాకు రిలీఫ్ ఇవ్వడానికి ఇవి ఇవి కూడా వచ్చేస్తున్నాయి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. వాటికి ఇలా ఫుడ్ ఫీడ్ చేస్తూ ఉంటే నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లీస్ట్ ఇంట్లో ఏది లేకుండా ఉండకుండా వీటి కోసం ఫ్రూట్స్ అన్న తీసుకొచ్చి పెట్టుకోవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంది నాకైతే. బట్ నేనైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్తే వీటిని చాలా మిస్ అవుతాను అన్నమాట. డైలీ ఒక్కటే వస్తుందా వేరే వేరే వస్తున్నాయా అనేది నాకు నిజంగా తెలియదు, కానీ అవి మాత్రం చెప్పింది చెప్పినట్టు వింటున్నాయి. అసలు నాకు మస్తు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అయిపోయినాయి నాకు, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్స్ అయిపోయినాయి. <laughs> ఒక్కొక్కటి ఎంత అంటే వాళ్ళు చేసే కోతి చేష్టలు అంటారు చూసారా, చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందో, చూస్తూ ఉండాలనిపిస్తుంది అవి చేసే పనులన్నీ. బట్ ఏదైనా కానీ కదా, మనకు నచ్చిన పని చేస్తే చాలా చాలా హ్యాపీగానే అనిపిస్తుంది. ఇది ఏమైనా కానీ అందరి దగ్గరికి వెళ్ళవు కదా, వెళ్ళే వాళ్ళ దగ్గర మనం అలవాటు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. అది వచ్చి అంత చక్కగా కూర్చొని చూస్తూ ఉంటే, మనం ఏదైనా అడుగుతూ ఉంటే ఓ ఆ అని అంటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకైతే అసలు. బట్ ఏదైనా కానీ మూగ జంతువులు కదండి, ఏది ఉంటే అది పెట్టండి. ఈ బై కొన్ని దగ్గర అయితే ఇవి చాలానే ఎక్స్ట్రాలు చేస్తూనే ఉంటాయి, కానీ ఏం చేస్తాం, తప్పని ఫుడ్ కోసం కోటి కూటి కోసం కోటి విద్యలు తప్పవు కదా. బట్ అది మొత్తానికైతే ఇంకా చాలా ఇంకా త్వరలో లక్కీ బర్త్డే వస్తుంది, లక్కీ బర్త్డే షాపింగ్ చేయాలి. అలా అలా కొంచెం చాలా ఈ మధ్య నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫిబ్రవరి మంత్ అంతా కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉంది నాదైతే. ఒకదాని తర్వాత ఒకటి అస్సలు ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, పైగా ఈ ఫంక్షన్లు అని చెప్పేసి ఎలక్షన్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా చాలా చాలా డిస్టర్బెన్స్ ఉంది. అండ్ నాదైతే బిజీ షెడ్యూలే, ఫిబ్రవరి మొత్తం కూడా బిజీ షెడ్యూలే.
మీకేం కావాలరా? వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అయిపోయారు. రేపు నేను ఇల్లు ఖాళీ చేసిపోతే వీళ్ళంతా ఏమైపోతారో. ఎట్పోయిర్రో జర తింట్రో. బాదం తింటావా? బాదం పొట్టు తీసి అన్న. బాదం బాదం తింటావా? కచ్చా బాదం బాదం కచ్చా బాదం.